సత్యవ్రతుడు అనే రాజు నదిలో స్నానం చేస్తుండగా తన చేతులలో ఒక చిన్న చేప పడింది. రాజు దానిని తిరిగి నీటిలో వదిలేస్తే అది ఇలా అడిగింది. రాజా, నన్ను వదలొద్దు. నేను చిన్నదానిని. పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నన్ను కాపాడాలి. రాజు ఆశ్చర్యపోయి ఆ చిన్న చేపను తీసుకొని ఒక చిన్న కుండలో పెట్టాడు. కొద్ది రోజుల్లో ఆ చేప కుండలో పెద్దదయింది. దాన్ని పెద్ద కుండలో పెట్టాడు. అది కూడా నిండిపోయింది. తరువాత చెరువులో పెట్టాడు. అది కూడా నిండిపోయింది. చివరికి సముద్రంలో వదిలేశాడు. అప్పటికే అది అపారమైన విశ్వరూప మత్స్యరూపం పొందింది. రాజుకు అప్పుడర్థమయింది, ఇది సాధారణ చేప కాదు, స్వయంగా విష్ణువు. మత్స్యరూపంలో విష్ణువు ఇలా అన్నాడు.
రాజా సత్యవ్రత, త్వరలో ప్రళయం రాబోతోంది. ఒక గొప్ప నౌక నిర్మించు. ఆ నౌకలో వేదాలు, ఋషులు, ఔషధాలు, జీవజాతుల విత్తనాలు ఉంచు. ప్రళయం తర్వాత కొత్త సృష్టి నీ ద్వారా ప్రారంభమవుతుంది అని చెప్పారు. కొద్ది రోజుల్లోనే ఆకాశం నిండా మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం మొదలయింది. క్రమంగా భూమంతా నీటిలో మునిగిపోయింది. ఆ సమయంలో హయగ్రీవుడు వేదాలను దొంగిలించాడు. గాలితుఫాన్లు, మెరుపులు భయంకరంగా మారాయి. సత్యవ్రతుడు స్వామి ఆజ్ఞప్రకారం నౌక నిర్మించాడు. ఋషులు, జంతువులు, విత్తనాలతో పాటు నౌకలోకి ఎక్కాడు. అప్పుడు విష్ణువు వచ్చి సముద్ర తరంగాల్లో పడవని లాగసాగాడు. హయగ్రీవుడు దొంగలించిన వేదాలను నీటిలో దాచుకున్నాడు. మత్స్యావతారంలో విష్ణువు అతని సంహరించి వేదాలను తిరిగి ఋషులకు ఇచ్చాడు.
ప్రళయం ముగిసిన తర్వాత ఆ విత్తనాలు, ప్రాణులు, వేదజ్ఞానం తిరిగి భూమిపై వ్యాపించాయి. విష్ణువు ఇచ్చిన, కాపాడిన జ్ఞానంతో కొత్త సృష్టి ప్రారంభమైంది. అసలు ప్రళయం ఎందుకు వచ్చింది? స్వామి మత్స్యరూపంనే ఎందుకు ఎంచుకున్నారు? సత్యవ్రతుడితోనే కొత్త సృష్టి ఎందుకు ప్రారంభించారు? మరియు అందర్నీ కాపాడకుండా కొంతమందినే ఎందుకు కాపాడారు అని ఇంకో కథలో తెలుసుకుందాం.